Praise the Lord. ఈరోజు బైబిల్ క్విజ్ మొదటి ప్రశ్న, యేసయ్యను చూసి నీవు దేవుని కుమారుడవని కేకలు వేసింది ఎవరు? ఆప్షన్స్ ఏ శాస్త్రులు, బి పరిసయ్యులు, సి దేవదూతలు, డి దయ్యములు. Your time starts now. Right answer is D దయ్యములు. రెండవ ప్రశ్న, వీరిలో యోహాను చేత బాప్తిస్మము పొందక తమ విషయమై దేవుని సంకల్పమును నిరాకరించింది ఎవరు? ఆప్షన్స్ ఏ శాస్త్రులు మరియు పరిసయ్యులు, బి పరిసయ్యులు మరియు సుంకరులు, సి పరిసయ్యులు మరియు పాపులు, డి పరిసయ్యులు మరియు ధర్మశాస్త్రోపదేశకులు. Your time starts now. Right answer is D పరిసయ్యులు మరియు ధర్మశాస్త్రోపదేశకులు. మూడవ ప్రశ్న, దేవుని రాజ్యమును ప్రకటించుటకును రోగులను స్వస్థపరచుటకును యేసయ్య వీరిలో ఎవరిని పంపెను? ఆప్షన్స్ ఏ తన శిష్యులను, బి తన సహోదరులను, సి యోహాను శిష్యులను, డి పరిసయ్యుల శిష్యులను. Your time starts now. Right answer is A తన శిష్యులను. నాలుగవ ప్రశ్న, మృతులు ఎవరి శబ్దము విను గడియ వచ్చుచున్నది? ఆప్షన్స్ ఏ దేవుని దూతల శబ్దము, బి దేవుని సేవకుల శబ్దము, సి దేవుని ప్రవక్తల శబ్దము, డి దేవుని కుమారుని శబ్దము. Your time starts now. Right answer is D దేవుని కుమారుని శబ్దము. ఐదవ ప్రశ్న, వీరిలో దేవుని మహిమను చూసింది ఎవరు? ఆప్షన్స్ ఏ యెషయా, బి హిజ్కియా, సి యోషియా, డి పైవేవి కావు. Your time starts now. Right answer is A యెషయా.